సునామీలా వచ్చి వెళ్ళిన ప్రియాంక జ్ఞాపకాలకి ఏ పేరు పెట్టాలో అర్థం కాలేదు. తనెందుకు వెళ్ళిపోయిందో తెలియదు. అందరూ ఉన్నా ఒక్కసారిగా ఒంటరిగా అనిపించింది. నా ప్రపంచం ఆగిపోయిందేమో అన్న బాధ కూడా కలిగింది. అప్పుడు వెంకటలక్ష్మి మేడం నాపై ప్రత్యేక చొరవ తీసుకొని నన్ను నిలబెట్టాలనుకుంది. నా బాధను తీర్చింది. మెల్లిగా ప్రియాంక జ్ఞాపకాల నుండి బయటపడ్డాను. ఎన్ఎస్ఎస్ తరపున కాలేజీలో మహిళా సాధికారతపై ఉపన్యాసం ఇచ్చాను. స్త్రీ ఆత్మాభిమానం అమ్ముకోకుండా, తనను చూసి నలుగురు నవ్వుకునేలా కాకుండా నమస్కరించేలా నడుచుకోవాలి. ఆత్మవిశ్వాసంతో గౌరవంగా తనకున్న స్వేచ్ఛను అద్భుతంగా వినియోగించుకుంటూ బ్రతకడానికి కృషి చేయాలని నా మాటల్లో చెప్పాను. అందరూ అభినందించారు. ఆ రోజు లక్ష్మీ మేడం నా భుజం తట్టి నవ్వింది. అదే మొదటిసారి మేడం అంత సంతోషంగా నవ్వడం నేను చూశా. జూనియర్ అమ్మాయి నన్ను ఒక అబ్బాయి అల్లరి చేస్తున్నాడని మా దగ్గరకు వచ్చింది. దాంతో ఆ అబ్బాయిని పట్టుకుని కాలేజీ అంతా పరిగెత్తించి కొట్టి అమ్మాయికి క్షమాపణలు చెప్పించి పాయఖానాలు కడిగించడంతో మిగతా వాళ్ళు భయపడ్డారు అమ్మాయిలతో మాట్లాడడానికి. ర్యాగింగ్ కూడా తగ్గిపోయింది. శివరాత్రికి ఇదే చివరిసారిగా మాల ధరిద్దామనుకున్నా. వరుసగా ఇది ఏడోసారి. పాదయాత్ర ఇంటి నుండి శ్రీశైలం వరకు సాగేది. చిన్నప్పటి నుండి దీక్ష ప్రతిసారి నడిచే వెళ్ళేది. నడవలేకపోతే గురుస్వాములు ఇంకొంచెం దూరం నడిస్తే చాలు వచ్చేస్తుంది, చేరుకుంటావని ధైర్యం నింపి నడిపించేవారు. నేను నిజమే అని ఉల్లాసంగా పరిగెత్తేవాడిని. ఎంతకు రాకపోగా వీరిలానే అంటారని నిదానంగా నడిచేవాడిని. మూడు రోజులు పట్టేది శ్రీశైలం చేరుకోవడానికి. భక్తి శ్రద్ధలతో దీక్ష ముగించేవాడిని. అప్పుడప్పుడు అనిపించేది ఇంకా నాలో చిన్నతనం పోలేదని. సరదాగా ఆడుకోవడానికి కారు బొమ్మలు కొనేవాడిని. అది చూసి అందరు నవ్వేవారు. డిగ్రీ పూర్తి కావస్తుంది. నెక్స్ట్ ఏం చేయాలో తెలియదు. అందరిది ఇదే పరిస్థితి. లక్ష్మీ మేడం నన్ను సెంట్రల్ యూనివర్సిటీలకి చదవమని చెప్పింది. నేను సరేనని డిగ్రీ పరీక్షలు పూర్తి చేశాను. అనుకోలేదు ఇంత త్వరగా డిగ్రీ పూర్తి అవుతుందని. ఏదో కొత్త ప్రపంచం చూసినట్టు అనిపించింది. అంతే తొందరగా ముగిసిపోయింది. ఇక్కడ నేను నేర్చుకున్న విషయాలు, జ్ఞానం నా జీవితానికి పునాదిని వేశాయి. నాలో నాయకుడిని, ప్రేమికుడిని, స్నేహితుడిని ఇలా నన్ను నాకు పరిచయం చేసింది.
చంద్రశేఖర్ ఆర్మీలో చేరాడు. శంకర్ చదువు మానేశాడు. ఉమా అంకితాలు పెళ్లి చేసుకున్నారు. అందరం కలిసి కొన్నాళ్లకు పార్టీ చేసుకున్నాము. సాధక బాధకాలు పంచుకున్నాము. ఖర్చులకి డబ్బులు ఇంట్లో అడిగేవాడిని కాదు. ఉదయం ఆటో నడుపుతూ రాత్రి ఎంట్రన్స్ పరీక్షలకు సిద్ధమయ్యేవాడిని. పరీక్ష హైదరాబాదులో ఉంది. అన్నయ్య తోడుగా వచ్చాడు, నేను ఎక్కడ ఇబ్బంది పడతాను అని. అనుకున్నట్టే ఆల్ ఇండియా ఫిఫ్త్ ర్యాంకు వచ్చింది. ప్రభుత్వం తరపున లక్ష రూపాయలు బహుమతి ఇచ్చారు. అదే చివరి సంవత్సరం. ఆ తర్వాత ఎవరికీ రాలేదు. దాంతో యాభై వేలు అమ్మకిచ్చి మిగతా వాటితో అవసరమైన పుస్తకాలు కొన్నా. ఇదంతా లక్ష్మీ మేడం చలవ. తను నన్ను ఎప్పుడు ప్రోత్సహిస్తూనే ధైర్యం చెప్తూ వచ్చారు. అనుకున్నట్టే ఐఏఎస్కి చదవమని ప్రోత్సహించారు. పై చదువులకు వచ్చాను. హాస్టల్లో ఉండడం ఇదే మొదటిసారి. ఇబ్బంది పడేంత కష్టమేమీ కాదు. మంచి వాతావరణం, అద్భుతమైన భోజనం, అర్థం చేసుకునే రూమ్మేట్. ఉదయం తొమ్మిది గంటలకే క్లాసులు. కాస్త ఆలస్యమైన లోపలికి రానివ్వని మాస్టర్లు. హాస్టల్ నుండి నడిచి రావడంతో లేట్ అయ్యేది. దాంతో అన్నయ్య ప్యాషన్ ప్రో బండి కొనిచ్చాడు. కొత్త ప్రదేశం, క్యాంపస్ లైఫ్ ఎలా గడుస్తుందో అనే భయం. రూమ్మేట్ చంద్రకిరణ్ మంచి వ్యక్తి, మా సీనియర్ కూడా. మాకు తోడు సుకుమార్ అన్నయ్య. వీళ్ళతోనే గడిచిపోయేది. సాయంత్రం కాగానే టీ తాగడం, కబుర్లు చెప్పుకోవడం, రాత్రి భోజనం చేసిన తర్వాత అసైన్మెంట్లు రాసుకోవడం, ఉదయం లేచి జిమ్ముకు వెళ్ళడం, ఇదే నా దినచర్యగా సాగేది. కొన్ని రోజులకు క్యాంపస్ స్టూడెంట్ ఎన్నికలు వచ్చాయి. ఇదివరకు ఇతరుల గెలుపు కోసం పనిచేశా. ఇప్పుడు నా గెలుపు కోసం నేను కొట్లాడాలి. బాగుంది నా కోసం ప్రచారం జరుగుతుంటే. గెలవడం ఓడడం విషయం పక్కన పెడితే నన్ను నన్నుగా నమ్మి ఇక్కడి వరకు తెచ్చినప్పుడే నేను సగం గెలిచాను. ఇది నిజంగానే మాటల్లో చెప్పలేము, అనుభవిస్తే తప్ప అర్థమవ్వదు కొన్ని విషయాలు. తీరా ఎన్నికల ఫలితాలు వచ్చాయి. నేను ఓడిపోయాను. బాధ అనిపించింది. గెలుచుంటే బాగుండు అనుకున్నాను, కానీ జరగలేదు. అన్నయ్య వాళ్ళు ధైర్యం చెప్పారు. ఆ రాత్రి తినకుండానే పడుకున్నా. అలా నిద్రలోకి జారుకునే లోపే హఠాత్తుగా ఫోను మోగింది. చూస్తే శంకర్. ఇంట్లోంచి పారిపోయి వచ్చాను, అమ్మాయిని తీసుకొని వచ్చా అని శాకిచ్చాడు. అంత అర్ధరాత్రి ఎందుకు వచ్చాడు? అసలు రావాల్సిన అవసరం ఏంటి? ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు? ఆ తర్వాత ఏం జరిగిందో మరో ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇలాంటి అనుభవం మీకెప్పుడైనా ఎదురైందో నాతో పంచుకోండి కామెంట్స్ రూపంలో.